Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, ఈరోజు నేను కర్ణాటకలోని యాదాద్రి డిస్టిక్లో ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక అందమైన ప్రకృతి సౌందర్యాలు చూడడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఎంత అందంగా ఉందంటే ప్రకృతి. ఇక్కడ నీటి మధ్యలో ఒక ఐలాండ్ ఉంటుంది ఫ్రెండ్స్, అది ఎక్సలెంట్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది చాలా అందాలతో కూడుకున్నది కూడా. పచ్చని చెట్లు, పక్కనే నీటి ధారలు, మంచి పెద్ద పెద్ద కొండలు, చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఎంట్రీ ఫీజు వచ్చేసి 10 రూపీస్ మాత్రమే. ఇది మన యాదాద్రి, యాదగిరిగుట్ట కాదు ఫ్రెండ్స్, యాదాద్రి కర్ణాటక డిస్టిక్లో, కర్ణాటక రాష్ట్రంలో యాదాద్రి డిస్టిక్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలా అపురూపంగా అందంగా ఉంది. ఎంత అందంగా ఉందంటే ఈ ప్రదేశం చాలా అందంగా ఉంది. చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు నాకు, అంత అందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి పిల్లలు ఏ విధంగా ఆడుకుంటున్నారో, ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో. ముందల పోయే వాళ్ళు మా అన్నయ్య భార్య వాళ్ళ పిల్లలు ఉన్నారు. చూడండి, బోటింగ్ కావాలనుకున్న వాళ్ళు బోటింగ్ వెళ్ళవచ్చు. చుట్టూ వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్, మధ్యలో ఐలాండ్ ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది, కనులకి విందుగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడికి ప్రకృతి సౌందర్యాన్ని చూడడానికి, ఆనందించడానికి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా పిల్లలు ఆడుకుంటుర్రు. ఇతను ఈ అబ్బాయి మా అన్నయ్య కొడుకు. అందరూ చూడండి, మా అన్నయ్య భార్య వీళ్ళు అందరూ వచ్చారు చూడ్డానికి కూడా. ప్రకృతి సౌందర్యం చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. భూమి మీద పచ్చని ఒక సౌందర్యాన్ని పరిచినట్టే కనిపిస్తుంది మనకి ప్రకృతి. ఇంత అందమైన ప్రకృతి. ఇక్కడ వచ్చే గాలి కూడా ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే అంత స్వచ్ఛంగా ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే నేచరే అన్నీ ఇస్తుంది మనకి. దాన్ని కాపాడుకునే పరిస్థితి కూడా మన చేతుల్లోనే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో జనాలు చూడడానికి వస్తున్నారు అందమైన ప్రకృతిని. పిల్లలు కూడా చాలామంది ఆడుకుంటూ డ్యాన్సులు చేస్తున్నారు. మనం ఈవినింగ్ టైంలో ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్ళాలి ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కొన్ని సమయాల్లో. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంటుంది ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు, ఇంత హాయిగా ఉంటుంది. మనసులో ఉన్న బాధలు ఏమైనా ఉన్నా కూడా ఈ నేచర్ని చూస్తే మనకి తొలగిపోతాయి మనసులో. కొద్దిసేపు ఒక 1 అవర్ 2 అవర్స్ మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో ప్రకృతి. చాలామంది వస్తూనే ఉన్నారు చూడ్డానికి. ఇది ఐలాండ్ ఫ్రెండ్స్, వాటర్ మధ్యలో మనకి ఒక కొండలాగా మంచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి.
ఇక్కడే నడవాలి, అక్కడ నడవద్దు. Okay done.
అడుగు మళ్ళీ
ఎక్కడుంది బేటి బాబు?
కింద చూడు.
లైన్ అది లైన్ కాదు బేటి, అది బోట్ బోట్ బోట్.
ఆపు. తర్వాత అక్కడికి వెళ్ళి నాకు బోట్ కానీ ఏది మనకు.
కోడి ఉంటుంది.
ఇంత స్లో పోతే వర్షం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు పోతుంది బోటు? రేపు పోండి బోట్లో.
तो
మనము ఎంట్రన్స్ డబ్బులు కట్టి వచ్చినాము, హైవేకి వచ్చేసినాం మనం.
10 రూపీస్ అక్కడికి.
చూడు.
అక్కడ వచ్చి ఇక్కడ నుంచి
ఫోటో షూట్ చేయాలి. తమ్ముడిది పెళ్ళి
నేను బక్క ఉన్నప్పుడు చాలా ఉన్నాయి నా ఫోటోస్.
ఈడ.
బక్క ఉన్నప్పుడు
ఆహా.
ఈడ బాగా దాయ్ దాయ్ ఎప్పుడా? ఏం పడుతుంది అవతల?
అన్నయ్య, నీ కూతురికి బాగుంటుంది.
వాటరా?
నడుచుకుంటారు ఎవరన్నా మంచిగా వస్తారు.
నువ్వు
అన్నయ్య.
ఇగో ఇట్లా మధ్య నుంచి వస్తే, ఇక్కడ నుంచి తీస్తే బాగుంటుంది. అట్లా.
మా నేను దీన్ని మేమిద్దరం నచ్చు.
బాబు, నా చెప్పులు వేసి రాలే, నేను వేసుకొచ్చిన అయితే. అగో వస్తుంది చూడు ఆ పిల్ల.
అక్కడికే బాగుంటుంది, ఇక్కడ దాకా బాగోదు.
రండి పోదాం పోదాం. అదే పోదాం.
దా.
అన్నయ్య
ఏమన్నా దా దా.
తిప్పుతావా?
అది ట్యాంక్ ఏదో ఉంటుంది. ఓ ఇది బొమ్మనే. అమ్మా అమ్మా, అక్కడ కింద దిగొచ్చు పోదామా? అమ్మి ఆడ కింద దిగొచ్చు పోదామా?
మరి ఈడు వద్దన్ను వద్దన్ను ఎందుకు వద్దన్ను ఎందుకు వద్దన్ను?
చెట్లలో ఏముంది రా?
కిందికి దిగాలి వాటర్లో.
దాదా ఇక్కడ వాటర్
అన్నయ్య
బయట నిచ్చ బయట.
ఇంకా ఉంది, ఇప్పుడు పోదాం.
నిచ్చెనతో పోయేవాళ్ళం అనుకుంటా.
ఆ, అదే అవును.
నిచ్చెన ఉంది కదా, నిచ్చెనతో దిగాల. పడిపోతే ఎవరైనా?
లేదు, అంతకుముందు కింద అది తీసేసి పెడుతున్నా. ఏ ఎక్కువ ఏమి ఉండదు మమ్మీ.
పద పద, పోటే కాదు.
బోట్ ఇప్పుడు వర్షంలో ఏడా?
నానా.
అయ్యో, వర్షం వస్తుంది బేబీ.
ఎవరైనా ఉన్నారా? అందరు పోయిర్రు.
मैं चढ़ूं देखो। భలే ఉంది, బాగా ఎంజాయ్ చేసినాం. రేపు గుడికి వెళ్ళొచ్చు. ఇట్లా కలెక్టర్ పార్క్ చూసుకొని వెళ్ళిపోదాం అంతే. ఇట్లా వెళ్కుంటా పడుకుంటా.
బాబాయ్.
మా మమ్మీ మా డాడీ కూడా ఉన్నారు.
డాడీ కనపడుతుంది అమ్మ. ఆడ పిన్ని పిన్ని చూడు.
పార్క్ చెరువు మధ్యలో ల్యాండ్ కట్టు.
ఏంటి బేబీ? బాబా
ఆ మధ్యలోకి వెళ్ళొచ్చు మనము. అన్నయ్య, నువ్వు డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపో.
నమస్కారం చేయి,
నా కొడుకు హాయ్ చెప్పవే, నా కొడుకు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నమస్కారం చేయబెట్టి బాబాయ్ నమస్కారం, నమస్కారం చెయ్యి, నమస్కారం, నమస్కారం,
నమస్కారం చెప్పు బాబాయ్, నమస్కారం.
అన్నయ్య బాయ్ చెప్పాను. బాయ్
నమస్కారం చేయబెట్టి, నమస్కారం చేయి, నమస్కారం.
బాయ్.
బిజాపూర్ ఇక్కడ నుంచి 250.
నెక్స్ట్ మంత్ బిజాపూర్.
కలెక్టర్
ఇంటికి పోయినాక చేస్తాం, ఇంటికి పోయినాక చేస్తాం. బాయ్. మస్తు బాగా క్యూట్గున్నావు బిడ్డ. ఏహే 12th, July 12th బయలుదేరుతాం, 13th ఆడ ఉంటాం. చెప్పినావా? ఆ దొంగ ముండ మళ్ళీ మోసం చేయదు కదా, దొంగ ముండ కలిసింది అది. బాయ్.
బాయ్ బాయ్. నీదేనా బచ్చా?
నేనే వేసుకోమన్నా ప్యాంటు, అది వేసుకుంటున్నా నైట్ ప్యాంటు.
ఒక్క నిమిషం.
చూపిస్తాడు చూడు, ఆగు.
ఇది అన్నది కదా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి బయట నుంచి చూసుకొని వెళ్ళిపోదాం.
చెంపలు
బాగుంటుంది అంట అన్నయ్య చెప్పింది, పోదాం.
ఫ్రై అవుతాయి, డీప్ ఫ్రై.
అన్నం వస్తున్నాడేమరా?
ఒక్క నిమిషం, నేను లాగు.
ఏ ఫ్లాగ్.